పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన రాత్రంతా కూడా దేవాది దేవుడు మనల్ని కాపాడి రక్షించారు. ఆయన యొక్క రెక్కల చాటున భద్రపరుచుకున్నారు కదా. అందుకే ఈ రోజున మనం చూడగలుగుతున్నాం. అందుకే ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకొనగలుగుతున్నాం. ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యము ఎంతో బలమైనది, శక్తి గలది. ఈరోజు మనకి స్ట్రెంగ్త్ని ఇవ్వగలదు. ఈరోజు మన పనుల్లో కావచ్చు, మన యొక్క ఆత్మీయ, ఆ శారీరక ప్రతి విషయంలో కావచ్చు, దేవుని యొక్క వాక్యం ద్వారా మనము ఎన్నో కార్యాలు చేయొచ్చు. కనుక దేవుని వాక్యాన్ని మనం అనుదినం పఠించేవారిగా, గైకొనేవారిగా, దాన్ని బట్టి జీవించేవారిగా ఉండాల. ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనము, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. Jeremiah chapter 15 verse 20, they will fight against you, but they shall not prevail over you, for I am with you to save you and deliver you, declares the Lord. Hallelujah. దేవుడు ఈ ఉదయకాలాన మనకిస్తున్న ఒక అద్భుతమైన ఒక గొప్ప వాగ్దానం ఏంటండి అంటే, నీ పైకి నీ శత్రువులు వంటి సమస్యలు ఏవైనప్పటికీ యుద్ధానికి రావచ్చేమో కానీ అవి గెలవట. వాటి బదులుగా మనము గెలవబోతున్నాం. దానికి కారణం ఏంటండి, దానికి ఉన్న రీజన్ ఏంటండి అని మనం చూస్తే, అది మన దగ్గర ఉన్నటువంటి బలమో, మన దగ్గర ఉన్నటువంటి ధనమో, మన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్, whatever it is, ఇవి కాదు. మన దగ్గర ఉన్నది ఏది కూడా మన శత్రువు పైన మనకి విజయం ఇవ్వలేకపోవచ్చేమో కానీ దేవుడు మనకి విజయం ఇస్తానంటున్నాడు. అందుకే వాక్యంలో చాలా క్లియర్గా భక్తుడైనటువంటి యిర్మీయా చెప్తున్న విషయం ఏంటంటే, నేను మీకు తోడై ఉన్నాను. ఎందు నిమిత్తమున తోడై ఉన్నాను? ఆయనకి ఎక్కడ ఫ్రెండ్షిప్ లేక మన దగ్గర రావాల, ఆయనకి ఎవరు తోడు లేక మన దగ్గరకు వచ్చి ఉండట్లే. ఆయన మనకి తోడై ఉండడానికి రీజన్ ఆయన చెప్తున్నాడు ఏంటంటే, నేను మిమ్మల్ని రక్షించుటకును మిమ్మల్ని విడిపించుటకును. మనల్ని కేవలం రక్షించడానికే, మనల్ని కేవలం విడిపించడానికే దేవుడు మనకి తోడై ఉన్నాడు. చాలా మంది కూడా మనకి తోడై ఉంటారు. ఆ భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు ఎవరైనా కావచ్చు, మన దగ్గర ఉంటారు, మనకి తోడుగా ఉంటారు. అయితే వాళ్ళు మన సమస్యల్లో నుంచి మనల్ని విడిపించకపోవచ్చు. కొన్నిసార్లు వారే మన పైన డిపెండ్ అయ్యేవారుగా ఉంటారు, వారే మన దగ్గరకు వచ్చి సహాయం కోరేవారుగా ఉంటారు. కానీ దేవుడి యొక్క తోడు అటువంటిది కాదట. ఆయన మనల్ని రక్షించుటకు తోడై ఉన్నాడు, విడిపించుటకు తోడై ఉన్నాడు.
ఆ దేవుడు యేసుక్రీస్తు వారి పేరు ఏంటట? ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకు తోడు. హల్లెలూయా. దేవుడు ఏదో నార్మల్గా మన దగ్గర ఉండట్లే, మనతో పాటు ఉంటాను అన్నట్లే. దేవుడి యొక్క తోడు మనకేమిస్తుందట? ఈరోజు రక్షణనిస్తుంది, బలాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది, విడుదలనిస్తుంది. దేవుడి యొక్క తోడు లేకుండా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా నిలవబడలేడు, బ్రతకలేడు. అటువంటి దేవుని యొక్క తోడు ఉంది కనుక మన పైకి వస్తున్నటువంటి సమస్యలు ఏదైనా కావచ్చు. ఈరోజు నువ్వు ఒకవేళ భయపడుతున్నావేమో, నీ భర్తను గూర్చి, నీ భార్యను గూర్చి, నీ బిడ్డలను గూర్చి, నీ కుటుంబ సభ్యులను గూర్చి, లేదా నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు, లేదా భయంకరమైనటువంటి వ్యక్తులను బట్టి ఈరోజు నువ్వు భయపడుతున్నావేమో. నేను గెలవగలనా? వారితో మాట్లాడి నేను గెలవగలనా? వారితో పోరాడి నేను గెలవగలనా? నాకంత స్ట్రెంగ్త్ లేదు, నేను అంత బలవంతుని కాదు. ఆర్థికంగా కావచ్చు, శారీరక పరంగా కావచ్చు, అధికారిక పరంగా కావచ్చు, ఏ విధంగానైనాను వాళ్ళతో నేను పోరాడలేనే అని భయపడుతున్నావేమో. దేవుడు చాలా సుస్పష్టంగా నీకే సెలవిస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ పైకి వారు యుద్ధానికి వస్తారు, నీ పైకి వారు వాదించడానికి వస్తారు, నీ పైకి వారు నిన్ను ఇబ్బందులు గురి చేయడానికి వస్తారు, కానీ వారు గెలవరు. హల్లెలూయా. అవునండి, వాళ్ళు గెలవరు. మీతో పాటు ఉన్నది ఎవరు? సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. మీరు ఒకసారి ఎక్కడైనా ఫైర్ నిప్పు అంటుకుందనుకోండి, ఆ నిప్పు అంటుకుంటున్నప్పుడు ఫైర్ ఇంజన్ వస్తుంది. దాంట్లో నుంచి కొంతమంది దిగుతారు, ఎంప్లాయీస్ దిగుతారు. వారు ఒక డ్రెస్ యూనిఫామ్ వేసుకుంటారు. బంకర్ గేర్ అనే ఒక యూనిఫామ్ను వారు ధరించడం జరుగుతుంది కదా. ఆ బంకర్ గేర్ అనే యూనిఫామ్ను బట్టి వాళ్ళు ఏం చేస్తారు? ఆ లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి మనుషులను రక్షించి బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఆ ఫైర్ని ఆర్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కదండి. ఒకవేళ వాళ్ళకి అదే యూనిఫామ్ లేదనుకోండి, ఆ యూనిఫామే వాళ్ళకి ప్రొటెక్షన్గా లేదనుకోండి, లోపలికి వెళ్ళగలరా? మంటల్లో కాలిపోతారు. ఈ రోజున మన చుట్టూ కూడా దేవుడు రక్షణగా ఉన్నాడు, మనకి తోడుగా ఉన్నాడు. మనకి ఏ ఆపద రాకుండా, ఏ ఇబ్బందులు రాకుండా, ఏ సమస్య రాకుండా దేవుడు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు. ఇమ్మానుయేలు అయ్యున్న దేవుడు మనతో ఉన్నాడు కనుక భయపడకండి. ఈరోజు నీ మీద ఎంతమంది అయినా యుద్ధం ప్రకటించనివ్వండి, ఏ సమస్యను నీ మీదికి రానివ్వండి, దేవుడు రక్షించుటకు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి భయపడకు, ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకో. దేవుడు నీకు రక్షణగా ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు అని గమనించి ధైర్యంతో ఈరోజు ముందుకు సాగు. ప్రార్థించుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న దేవా, స్తోత్రాలనైనా.
ప్రభువా, ఈ రోజున తండ్రి మమ్మల్ని బలపరిచినందుకు, మీరు మాకు తోడై ఉన్నారు గనుక దేన్ని బట్టి కూడా మేము దిగులు చెందొద్దని, భయపడొద్దని, భీతి చెందొద్దని చాలా సుస్పష్టంగా మాట్లాడారు. ఈ రోజున బిడ్డలు దేని గురించి అయితే భయపడుతున్నారు, ఎవరిని ఎదుర్కోవడానికి భయపడుతున్నారు, దేనిని ఎదుర్కోవడానికి భయపడుతున్నారు, అయ్యా వారిలో ధైర్యాన్ని నింపినందుకు స్తోత్రాలు. వారు మీరు తోడై ఉన్నారనే విశ్వాసంతో ముందుకు సాగే కృప దయచేయండి. ఈ రోజున అనారోగ్యంతో ఉన్న వారిని బట్టి అడుగుతున్నాం, మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. వ్యాధి బాధల నుంచి విడుదల అనుగ్రహించండి. ఆర్థిక పరమైన కష్టాల నుంచి, అప్పుల నుంచి విడుదల దయచేయండి. కుటుంబపరమైన విభేదాలు, గొడవల నుంచి విడుదల దయచేయండి నాయన. మీ కృపా సహాయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రోజున మా ప్రయాణాలలో, మా పనులలో, మేము చేస్తున్న ఉద్యోగ వ్యాపార పరిచర్యలలో మీరు మాకు సహాయకరంగా ఉండమని నాయన, మీ నామాన్ని మేమందరము కూడా ఘనపరిచే క్రియలు మా ద్వారా మీరే జరిగించుకొనమని యేసుక్రీస్తు వారి జీవము కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అనుదినం అందించబడుతున్న ఈ వాక్యం ద్వారా మీరు బ్లెస్ అవుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. మీరు కూడా ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులైండండి. May God bless you.